మెదక్ జిల్లాలో తెలంగాణలో విద్యార్థి చట్టం పూర్తిగా నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారు.
ఫీజులు లెక్కలు చెప్పవలసిందే.
విద్యార్థి చట్టాన్ని అమలు చేయాల్సింది పోయి దాన్ని పరిరక్షించాల్సింది పోయి విద్యార్థి
ప్రైవేట్ స్కూళ్ళు వ్యాపార కేంద్రాలు.
ఎడ్యుకేషన్ ఆఫీసర్లు ఏదైతే మెదక్ జిల్లా స్థాయి ఉన్న DO officer గారు, ఆ కింది స్థాయి ఆఫీసర్లు ప్రైవేట్ పాఠశాల యజమాన్య యూనియన్కు కొమ్ము కాస్తున్నారు, చట్టాలను నీరు గారుస్తున్నారు.
ప్రైవేట్ స్కూళ్ళు వ్యాపార కేంద్రాలు.
పేద విద్యార్థులకు, పేద బడుగు బలహీన వర్గాల పిల్లలకు ఏమాత్రాన కూడా ప్రైవేట్ పాఠశాల కారణంగా కూడా పేద విద్యార్థులకు, పిల్లలకు విద్య అందలేకపోతుంది. వాళ్ళంతా అంధకారంలో జీవిస్తున్నారు చదువులేక అని చెప్పేసి మేము స్పష్టంగా చెప్పినప్పుడు కూడా ఎక్కడ కూడా విద్యార్థి చట్టాల మీద పూర్తి స్థాయిలో సమీక్షించి దాన్ని కాపాడే విధంగా DO గారు ఎక్కడ కూడా చర్య తీసుకోవడం లేదు. ఒక కార్పొరేటు ఫస్ట్ ఇయర్ కాలేజీకి ఉన్నటువంటి కాలేజీ అబ్బాయికి ఉన్నంత ఫీజు నేను ఒక స్కూల్ ఫస్ట్ క్లాస్ అబ్బాయికి అంతే ఫీజు కూడా వసూలు చేస్తున్నారు. అడ్డగోలుగా, దౌర్జన్యంగా పేరెంట్స్ ను ప్రలోభాలకు, భయభ్రాంతులకు గురి చేసి ఫీజులను వసూలు చేస్తున్న పరిస్థితి ఇలా మెదక్ జిల్లాలో ఏర్పడింది.
డిమాండ్.
అది ఒక మెదక్ జిల్లా కేంద్రంగా ఏర్పడినప్పటి కూడా పోరాటాలు చేసినప్పుడు కూడా జిల్లా కేంద్రం ఏర్పడి జిల్లా యంత్రాంగం కార్యాలయం ఏర్పడి కూడా అక్కడ ఉన్నటువంటి స్థాయి DO officer గారు ప్రతి పాఠశాలలో మౌలిక సదుపాయాలు ఏర్పడే విషయంలో మొక్కుతూ మొక్కుతా కూడా కేవలం ప్రైవేట్ పాఠశాల మీద ఇంట్రెస్ట్ చూపుతూ ప్రైవేట్ పాఠశాల ఫీజులపై నియంత్రించకుండా వాళ్ళ కొమ్ము కాస్తున్నారని చెప్పేసి ప్రజల్లో ఉన్నటువంటి సమాజంలో నిందారోపణలు ఉన్నాయి. అది నిరాధారం ఆరోపణలు కావని చెప్పేసి కూడా స్పష్టంగా ప్రజల అభిప్రాయం వ్యక్తమవుతున్నప్పుడు కూడా ఎక్కడ కూడా ఏ పాఠశాల కూడా నిబంధనలకు విరుద్ధంగా సామాగ్రి, స్కూల్ బుక్ కానీ, యూనిఫామ్ కానీ ఇతర ఇతర సామాగ్రి అడ్డగోలుగా అనాధికారంగా సేల్ చేసి కొనుగోలు చేసినటువంటి ఏ పాఠశాలను కూడా పరిరక్షణించి విజిట్ చేసి ఎక్కడ కూడా ఏ స్కూల్ కూడా గుర్తింపు కానీ వాళ్ళ మీద చర్య కూడా ఒక కేసు కూడా చేయలేని పరిస్థితి అలా DO office ఘనత ఉందని చెప్పేసి, అందుకే DO officer వెంటనే సస్పెండ్ చేయాలి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి.
ప్రైవేట్ స్కూల్ ఫీజుల పైన DO గారు తగిన చర్యలు తీసుకోవాలని
ఈ ప్రైవేట్ పాలసీల యజమాన్యమే వీళ్ళకు ఎడ్యుకేషన్ ఆఫీసర్ల కింది స్థాయిలో కానీ DO officer కానీ సాలరీ ఇస్తుందా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం.
స్పష్టంగానే DEO
సాలరీ ఇస్తుందా అని చెప్పేసి కన్ఫర్మ్ అవుతుందా అని చెప్పేసి ప్రతి ఒక్కరు భావిస్తున్నారు. ఎందుకంటే ప్రజల నుంచి ఫిర్యాదులు ఎక్కడ కూడా పట్టించుకోవడం లేదంటే వీరు జిల్లా యంత్రాంగానికి, జిల్లా యంత్రాంగం గవర్నమెంట్ వీళ్ళకి జీతాలు ఇస్తలేదు.
నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఏ కాలేజీ మీది? గవర్నమెంట్ జూనియర్.
ప్రైవేట్ పాఠశాల యజమాన్యమే వీళ్ళ కింది స్థాయిలో వాళ్ళ జీతాలు ఇచ్చి వాళ్ళ కనుసరలో విధులు నిర్వహిస్తున్నారు, పనిచేస్తుండ్రు, వాళ్ళని కొమ్ముగాస్తున్నారు, కాపాడుతున్నారు. కాబట్టి ఏ చట్టం కూడా, ఏ ప్రతి ఒక్క విద్యార్థి చట్టం కూడా ఎక్కడ కూడా, ఏ జిల్లాలో కూడా ఎక్కడ కూడా అమలు లేదు. అమలు లేకుండానే పేద విద్యార్థులు ఆ ప్రైవేట్ పాఠశాలలో ఉన్నటువంటి 25% కూడా అర్హులు లేరు. అంత అనర్హులుగా మిగిలిపోతున్నటువంటి మెదక్ జిల్లాలో చాలా వెనుకబడిన ప్రాంతం, చదువు కూడా అదే విధంగా ప్రాంతం వెనుకబడి ఉన్నది. కాబట్టి పూర్తి స్థాయిలో ప్రైవేట్ పాఠశాల మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్, ప్రైవేట్ పాఠశాల మీద ఉన్న ఇంట్రెస్ట్ ఆ గవర్నమెంట్ పాఠశాలలో ఉన్నట్టు ఉండాలి. DO గారికి సోయి తెచ్చుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే DO గారిని తొలగించాలి. పూర్తి స్థాయిలో ఉన్నటువంటి DO గారిని నియమించాలి. గవర్నమెంట్ పూర్తి స్థాయిలో కట్టుదిట్టమైన చర్యలు తీసుకొని ఇకనైనా ఫీజుల నియంత్రణ చట్టం పూర్తి స్థాయిలో అమలు చేయాలి. చట్టాలు ఉపయోగపడలేని చట్టాలు, నిరుపయోగం ఉన్నటువంటి చట్టాలను మేము దగ్ధం చేస్తున్నటువంటి పరిస్థితిలో కొందరు విద్యార్థులకు ఉపయోగం లేని చట్టాలు ఉన్నప్పుడు కూడా అది కాపాడాల్సిన విద్యార్థుల అధికారులు విద్యార్థుల పక్షాన కానీ ప్రైవేటు పాఠశాల యజమానులను కాపాడుతున్నారని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి వెంటనే DO గారిని మార్చాలి, DO గారిని పూర్తి స్థాయిలో సస్పెండ్ చేయాలి. పేద విద్యార్థులకు పూర్తి స్థాయిలో విద్య అందించే విధంగా ప్రతి చట్టాన్ని, ప్రతి జీవోను అమలు చేయాలనే విధంగా డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో విద్యార్థి సంఘాలతో పెద్ద ఎత్తున ఉద్యమాలు ఉధృతం చేసే పరిస్థితి తెలంగాణ రాష్ట్రం గ్రహించక ముందే పేద విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించే విధంగా చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతం ప్రైవేట్ పాఠశాల సామాగ్రి బుక్స్ ఏవైతే అనధికారంగా కొనుగోలు చేసిన వాటి మీద తక్షణమే అన్ని సీల్ చేయాలి, గవర్నమెంట్ సాధన చేసుకోవాలి, వాళ్ళ మీద గుర్తింపు రద్దు చేయాలని డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో ప్రైవేట్ పాఠశాలపై తీవ్రమైన స్థాయిలో ఉద్యమాలు ఉధృతం చేస్తాం. DO గారికి ఈ బాధ్యత వహించాలని చెప్పి హెచ్చరిస్తున్నాం.